రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా లండన్లో ఈరోజు బీఆర్ఎస్ లండన్ శాఖ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మిత్రులందరికీ, ఈ కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేసిన రవి గారు, మల్లారెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, నవీన్ గారు, మధు గారు, ఇంకా నమస్కారాలు. ముందుగా అందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. వాస్తవానికి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అనేది మనకు తెలిసిన చరిత్రలో కేవలం అరవై ఏండ్ల ఆంధ్ర పరిపాలనే కాకుండా ఇంకా అంతకు పూర్వం కూడా పరాయి రాజుల పరిపాలనలో వందల సంవత్సరాలు ఉన్న తెలంగాణ ఎప్పుడో పూర్వం కాకతీయుల కాలంలో కొంతకాలం, ఆ తర్వాత ఇతర చిన్న చిన్న రాజ్యాలుగా సొంతంగా పరిపాలన చేసుకుందాం. కానీ మనకు తెలిసిన సమకాలీన చరిత్రలో మొదటిసారిగా తెలంగాణ ప్రజలు తమను తాము పరిపాలించుకునే హక్కును సంపాదించుకున్న రోజు ఈ జూన్ రెండవ తారీఖు అనేది. ఎన్నో సంవత్సరాలు, ఎన్నో దశాబ్దాలు, శతాబ్దాలు ఎదురు చూస్తాం. ఆనాడు కాకతీయుల కాలంలోనే మన వ్యవసాయం విస్తరించింది, వర్ధిల్లింది. మళ్ళీ అదే పద్ధతుల్లో కొంత నిజాం చేసినప్పటికీ కూడా అది మన స్వతంత్ర పరిపాలన కాదది, వాస్తవానికి పరాయి రాజుల పరిపాలన. కానీ రెండు వేల పన్నెండు పద్నాలుగు జూన్ రెండవ తారీఖు నుంచే నిజంగా తెలంగాణను తెలంగాణ ప్రజలే పరిపాలించుకోవడం అనేది మొదలైన రోజు. ఎంత సంతోషకరమైన రోజు ఇది. తప్పకుండా పార్టీలు ఏమున్నా, పరిపాలన ఎవరు చేసినా ఇది మొత్తం మూడున్నర కోట్ల మంది తెలంగాణ ప్రజలందరం కూడా సంతోషించదగ్గ రోజు, గర్వించదగ్గ రోజు. తప్పకుండా మనం దీన్ని ఎక్కడ ఉన్నా ఈ సంతోషాన్ని పంచుకోవాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో ఎక్కడున్నా మనం అందరం కూడా తెలంగాణ కొరకు అనేక మంది వాళ్ళ ప్రాణత్యాగాలు చేసి వాళ్ళ విలువైన జీవితాలని, విలువైన సమయాన్ని అనేక రకాల త్యాగాలు చేసి ఉద్యమాలు చేసి చేసి చివరికి కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక మంచి అద్భుతమైన లైన్ తీసుకొని భారత రాజ్యాంగంలో ఉన్న అవకాశాన్ని.